కష్టజీవి బతుకును సిరాలో నింపి అక్షరాలతో అగ్గి పుట్టించినోడు, కలంతో కవాతు చేసినోడు alishetty prabhakar. పెన్సిల్తో బొమ్మలేసిన, పెన్నుతో కవిత్వం రాసినా అది ప్రజాపక్షమే. పాలకులను ప్రశ్నించడం, అన్యాయాన్ని ఎదిరించడం, సుత్తి లేకుండా సూటిగా చెప్పడం అలిశెట్టి మాదిరి మరొకరి సాధ్యం కాదేమో. ప్రతి హృదయానికి ఉంటాడో వ్యక్తి, కానీ ప్రతి వ్యక్తికి ఉండదు హృదయం అంటాడు అలిశెట్టి. కలాన్ని కత్తిగా చేసి సమాజాన్ని సిజేరియన్ చేసి వ్యవస్థ కుళ్ళును కడిగిన కవి అలిశెట్టి. పొట్టి కవితల గట్టి కవి అలిశెట్టి జయంతి వర్ధంతి ఒకే రోజు కావడం యాదృచ్ఛికం. 1954 జనవరి 12న జగిత్యాలలో జన్మించిన అలిశెట్టి తండ్రి మరణంతో కుటుంబ బరువును మోస్తూ పట్నం వచ్చాడు. జగిత్యాల జైత్రయాత్ర ప్రభావంతో విప్లవ కవిత్వాన్ని ఆయుధంగా ఎంచుకున్నాడు. హైదరాబాద్కు మకాం మార్చినాక చిత్రలేఖ స్టూడియో సాహితీ మిత్రులకు అడ్డాగా మారింది. ఆ ఇష్టాగోష్ఠుల్లోనే ఎంతో పెద్ద పెద్ద విషయాల్ని చిన్న చిన్న పదాలతో చెప్పడం అలవాటు చేసుకున్నాడు అలిశెట్టి. అవే అలిశెట్టి కవితలైనై, ఆయుధాలైనై. అలిశెట్టి అక్షరం మండుతున్న అగ్నికణం. అతని కవిత్వం ఓ పాశుపతాస్త్రం. సామాన్యుని కష్టాలే ఆయన కలం కవితా వస్తువులు. కష్టజీవి కన్నీళ్లే ఆ పెన్నుకు ఇంకు చుక్కలు. telangana సాహితీ వనంలో పూసిన ఎర్రమందారం alishetty prabhakar. సరళమైన పదాలు, రక్తం ఉడికించే మాటలతో మర ఫిరంగుల్లాంటి కవితలెన్నో రాశాడు. 1981లో చురకులు అనే కవితా సంకలనాలను పీడితుల పక్షాన సంధించాడు. వ్యంగ్యం, పదును, విమర్శ, సామాజిక స్పృహ లాంటివన్నీ ఒకేసారి అలిశెట్టి చురకల్లో కనిపిస్తాయి. న్యాయాన్ని ఏకీలు కాకీలు విరగ్గొట్టగలిగే వకీలని న్యాయవాది చురకల్లో అర్థం చెప్పాడు. వాడు ముందే వానపాము, మరి ముడ్డేటో మూతేటో అని రాజకీయాలకు చురకలంటించాడు. తను శవమై ఒకరికి వశమై, తను పుండై ఒకరికి పండై, ఎప్పుడు ఎడారై ఎందరికో ఒయాసిస్ అయి అంటూ సెక్స్ వర్కర్ల దుర్భర జీవితాన్ని ప్రపంచానికి చాటాడు alishetty prabhakar. నాలుగు వ్యాఖ్యల్లోనే ఆ అభాగ్యుల జీవన వేదనను కళ్ళకు కట్టినట్టు చెప్పడం ఒక అలిశెట్టికే సాధ్యం. ప్రజల కోసం వారి బతుకులు బాగు చేయడానికి, వారి బాధలు ప్రపంచానికి తెలియజేయడానికి కవిత్వమని నమ్మిన వ్యక్తి alishetty prabhakar. అందుకోసం అహర్నిశలు శ్రమించాడు. 1982లో భార్య, ఇద్దరు పిల్లలతో కరీంనగర్ నుంచి హైదరాబాద్కు మకం మార్చాడు. ఆయన రాసిన రక్త రేఖ, సంక్షోభ గీతాలు, కవితలు సామాన్యులను ఆకట్టుకున్నాయి. ప్రభాకర్ దృష్టిలో జీవితం, జీవించడం రెండు వేర్వేరు. అలా సమాధిలో అంగుళం మేరకన్నా కదలకుండా పడుకుంటే ఎలా? కొన్నాళ్ళు పోతే నీ మీద నానా గడ్డి మొలిచి నీ ఉనికి నీకే తెలిసి చావదు అంటూ జీవితానికి జీవించడానికి తేడా చెప్పాడు. అలిశెట్టికి రాజకీయాలన్నా నాయకులన్నా మొదటి నుంచి తీవ్ర వ్యతిరేకత. అందుకే ఓ నక్క ప్రమాణ స్వీకారం చేసిందట, ఇంకెవర్నీ మోసగించనని. ఓ పులి పశ్చాత్తాపం ప్రకటించిందట, తోటి జంతువుల్ని సంహరించనని. ఈ కట్టుకథ విని గొర్రెలింకా పుర్రెలూపుతూనే ఉన్నాయని రాజకీయ నాయకుల తీరును, జనం బోలాతనాన్ని తన కవితతో ఏకిపారేశాడు.
సామాన్యుడి జీవితాన్ని రాజకీయంతో ముడిపెట్టి రాసిన కవితలు చాలా అద్భుతం. 29 రోజుల విరహాన్ని భరిస్తే ఒకే ఒక్క రోజు జీతం, జవరాలితో జల్సాలు, పాలరాతి బొమ్మైనా పార్లమెంట్ భవనమైనా వాడు చుడితేనే శ్రీకారం, వాడు కడితేనే ఆకారం అని శ్రామిక జీవనాన్ని ఆవిష్కరించాడు అలిశెట్టి. పాత ప్రభుత్వాలతో చితికిపోయిన ప్రజలు కొత్త ప్రభుత్వాలతో చితికి పోకుంటే చాలని రాజకీయ క్రూరత్వంపై రాసిన కవిత ఎవర్ గ్రీన్ అని చాలామంది చెప్తారు. ఐదేళ్లకు ఒకసారి అసెంబ్లీలో మొసళ్ళు, పార్లమెంట్లోకి తిమింగలాలు ప్రవేశించడం పెద్ద విశేషం కాదు. జనమే ఓట్ల జలాశయాలై వాటిని బతికించడం విషాదమన్న కవిత క్లాసిక్. రాజకీయ ఆర్థిక అసమానతలు, సినిమాలు దేన్ని వదలకుండా కవిత్వంతో కడిగేశాడు అలిశెట్టి. చివరి రోజుల్లో పేదరికంతో పోరాటం చేసిన ప్రభాకర్ పైసల కోసం దారి తప్పలేదు. ఆయన రాసిన కవితల్ని సినిమాలకు అమ్ముకునే అవకాశం వచ్చినా ఒప్పుకోలేదు. సినిమా కవిగా మారి ఉంటే ఎంతో డబ్బు, పేరు సంపాదించేవాడు. కానీ సమాజం కోసమే రాస్తానన్న మాటలకు చివరి శ్వాస వరకు కట్టుబడి ఉన్నాడు. ఫలితంగా టీబీకి చికిత్స చేయించుకోవడానికి డబ్బులు లేక 1993 జనవరి 12న హైదరాబాద్లో చనిపోయాడు. మృత్యువు దాడి చేసిన రోజున కూడా అక్షరాలకు జీవం పోశాడు అలిశెట్టి. దుర్మార్గం, నియంతృత్వం రాజ్యం వెళుతున్న telanganaలో మన ఇండ్లల్లో గోడలకు ఉండాల్సిన ఫోటో కాదు అలిశెట్టిది, ప్రతి తెలంగాణోడి గుండెల్లో ఉండాల్సిన ఇమేజ్ అది. అలిశెట్టి నిప్పు కణికల స్ఫూర్తితో ఉద్యమించాల్సిన తరుణం ఆసన్నమైంది. మరణం నా చివరి చరణం కాదు అన్న అలిశెట్టికి Kaloji TV అక్షర నివాళి అర్పిస్తూ ఆయన స్ఫూర్తితో రాబోయే రోజుల్లో మరింత పదునెక్కి ఉద్యమిస్తామని తెలియజేసుకుంటూ జై telangana, జై జై telangana.